ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల చిరకాల నిరీక్షణకు తెరదించుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న వివిధ బకాయిల కోసం దాదాపు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఈ నిర్ణయం సంక్రాంతి పండగ వేళ ఉద్యోగ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు దాచుకున్న జీపీఎఫ్ నిధులను కూడా ఇతర పథకాలకు మళ్లించడంతో అత్యవసర అవసరాలకు కూడా తమ సొంత డబ్బులు వాడుకోలేక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ కష్టాలన్నింటినీ గుర్తించిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రాధాన్యత క్రమంలో బకాయిలను క్లియర్ చేస్తుంది. ఈ ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధులు పంపిణీ వివరాలను పరిశీలిస్తే జీపీఎఫ్ లోన్ల కోసం రెండు వేల ఐదు వందల కోట్లు, ఏపీ జిల్లా ఇన్సూరెన్స్ బకాయిల కోసం పన్నెండు వందల కోట్లు, పదవి విరమణ చేసిన వారికి అందాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం రెండు వేల కోట్లు మరియు మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల కోసం రెండు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇవే కాకుండా సరెండర్ లీవ్స్, పీఆర్సీ అరియర్స్ వంటి ఇతర పెండింగ్ బిల్లులను కూడా కలిపితే మొత్తం పదివేల కోట్ల రూపాయల వరకు ఉన్న బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇది కేవలం అంకెలు మాత్రమే కాదు, ఎంతో కాలంగా తమ రిటైర్మెంట్ డబ్బుల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్న వేలాది మంది పెన్షనర్ల ఆశల ప్రతిరూపం. కొందరు పెన్షనర్లు తమ బకాయిలను కళ్ళ చూడకుండానే కన్నుమూసిన విషాద ఘటనలు కూడా సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వారి కుటుంబాలకు పెద్ద ఊరట. అలాగే ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే తరుణంలో పెన్షనర్ల సమస్యలపై కూడా కొన్ని ముఖ్యమైన విన్నపాలను ప్రభుత్వం ముందు ఉంచారు. గతంలో డెబ్బై ఏళ్ళు నిండిన పెన్షనర్లకు ఇచ్చే పది శాతం అదనపు పెన్షన్ను గత ప్రభుత్వం ఏడు శాతానికి తగ్గించింది. దీన్ని తిరిగి పాత పద్ధతిలోని పది శాతానికి పెంచాలని వారు కోరుచున్నారు. ఇలా పెంచడం వల్ల ఇరవై వేల రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి నెలకు అదనంగా ఆరు వందల రూపాయలు ప్రయోజనం చేకూరుతుంది. అలాగే హెల్త్ కార్డుల విషయంలో కూడా కార్పొరేట్ ఆసుపత్రులలో నగదు రహిత చికిత్స అందేలా చూడాలని, మెడికల్ రీయింబర్స్మెంట్ పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు పన్నెండవ పీఆర్సీ కమిటీ నియామకంపై కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పీఆర్సీ నివేదిక వచ్చే వరకు ఇచ్చే ఐఆర్పై ప్రస్తుతం తీవ్ర చర్చ జరుగుతుంది. ఉద్యోగ సంఘాలు ఇరవై నుంచి ముప్పై శాతం ఐఆర్ కోరుతుండగా ప్రస్తుత ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వం ఐదు నుంచి ఎనిమిది శాతం వరకు ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఒకవేళ ఐదు శాతం ఐఆర్ ఇస్తే నలభై వేలు ప్రాథమిక వేతనం ఉన్నవారికి నెలకు రెండు వేల రూపాయలు, ఎనిమిది శాతం ఇస్తే మూడు వేల రెండు వందల రూపాయలు అదనంగా వస్తాయి. అలాగే ఎనభై వేలు బేసిక్ పే ఉన్నవారికి ఎనిమిది శాతం ఐఆర్తో నెలకు ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. ఈ ఐఆర్ ప్రకటన కనుక సంక్రాంతి నాటికి వస్తే ఫిబ్రవరి నెల జీతం నుండి ఉద్యోగులు ఈ పెంపును పొందే అవకాశం ఉంటుంది. వీటికి అదనంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు కూడా విడుదలైతే జీతం మరో మూడు నుంచి నాలుగు శాతం పెరిగే అవకాశం ఉంది. కొత్త పీఆర్సీ అమల్లోకి వస్తే ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ కూడా మారుతుంది. కాబట్టి నికర వేతనం గణనీయంగా పెరుగుతుంది. ఈ బకాయిల విడుదల కేవలం ఒక ప్రకటన మాత్రమే కాదు, ఇది రాష్ట్ర ఆర్థిక చక్రం మళ్లీ పట్టాలెక్కడానికి ఒక సంకేతం. ఉద్యోగుల ఆర్థిక భద్రతను కాపాడటం ద్వారా ప్రభుత్వం పరిపాలనలో కూడా మెరుగైన ఫలితాలను ఆశిస్తుంది.